తనకు ముందున్న రాజుల్లో కొంతమంది దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల గురించి చెప్పి వారి దేవుని గురించి రాసినటువంటి శాసనాలు గట్రా దర్యావేషు గురించి చూస్తుంది. అందులో దానియేలు దగ్గర ఏ లోపం కూడా దర్యావేషు కనబడలేదు. దానియేలు క్యారెక్టర్ పరంగా అయినా, కష్టం చేసే విషయంలోనైనా, క్రమశిక్షణ విషయంలోనైనా రాజీ లేని వ్యక్తి. అందులో దేవునికి భక్తి చేస్తున్నాడు. ఎందుకు వచ్చిన గొడవరా, నా ప్రాణానికి తెచ్చేటట్టున్నారు మీరు. ప్రజల్లోకి ఈ విషయం వెళ్ళిపోయినా పర్వాలా, ఈ ఆజ్ఞ ఒక దానియేలు విషయంలో నేను రద్దు చేస్తున్నాను అన్నాడు. దానియేలు విషయంలో నేను రద్దు చేస్తున్నాను, ఇక మిగిలిన వాళ్ళందరికీ ఇది వర్తించిద్ది అన్నాడు. అప్పుడు వీళ్ళు ముందే మాట్లాడుకుని ఉన్నారు. అందరూ కలిసి గుంపుగా రాజు దగ్గరకు వచ్చి అంటున్నారు, మహారాజా, తమకిష్టమైన వాడికి ఒక న్యాయం, మిగిలిన సామాన్య ప్రజలకు ఒక న్యాయమా? ఇది ఒక తండ్రిగా ఒక శిక్ష, ఇదేమన్నా న్యాయంగా ఉందా? న్యాయం అంటే అందరికీ న్యాయం, సమన్యాయం, పక్షపాతం ఉండకూడదు. మరి తమరు ఇలా చేయటం వలన మీ అధికారానికి నష్టం కలిగింది. మీకు ఔన్నత్యం తెచ్చిపెట్టాలని నేను చేసిన ఈ సాగుకు వచ్చింది కాదురా, దానియేలు సాగుకు నా సాగుకు పెట్టారా మీరు. సరే సావండి. ఆ దానియేలు ఒక ముప్పై రోజులు మానుకోవచ్చు కదా, నా ప్రాణానికి తెచ్చిపెట్టకపోతే మనశ్శాంతి లేకుండా నాకు ఏమైనా కానీ నాకు మనసు మనసు రావట్లేదు, దానియేలు ఏం చేయొద్దు అంటాడు.